నమస్తే అండి, నేను మీ Bhavani Kusumani. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుని వేడుకుంటూ ఈరోజు కొన్ని మంచి మాటలు చెప్పుకుందామండి. తల్లిదండ్రులకి పిల్లలు చిన్నప్పటి నుంచి పిల్లలు ఎలా పెంచాలి, వాళ్ళకి ఎలాంటి విషయాలు నేర్పించాలి అనే విషయం మీద నేను మాట్లాడాలనుకుంటున్నాను. ఊహ తెలిసినప్పటి నుంచి సెవెన్ ఇయర్స్ లోపల పిల్లలకి మనం ఏది చెప్తే అది వాళ్ళ మనసులో నాటుకుపోద్ది. అప్పుడు వాళ్ళకి మనం ఈ మనం కొన్ని కొన్ని కళలు ఉన్నాయి కదండి, అవి వాళ్ళకి దేంట్లో వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉందో దాంట్లో నేర్పిస్తే వాళ్ళు, అంటే వాళ్ళని ప్రవేశపెడితే వాళ్ళని వాళ్ళు మెరుగుపెట్టుకుంటారు. నెగటివ్ థాట్స్ రావు. కళలు క్లాసికల్ కానీ లేకపోతే ఏదైనా చేయడం, డ్రాయింగ్ కానీ అలాంటివి రకరకాలుగా వాళ్ళ ఇష్టాలు ఉంటాయి కదండి, అలాంటి వాటిల్లో ప్రవేశపెడితే వాళ్ళకి ఫ్యూచర్లో నెగటివ్ థాట్స్ రావు. అట్లాగే నెగటివ్ థాట్స్ రాకుండా ఉండాలంటే తల్లిదండ్రులు చేయాల్సిన ముఖ్యమైన పని ఏంటంటే పిల్లల్ని చిన్న వయసులోనే వాళ్ళకి అన్ని మంచి మాటలు చెప్పాలి, పాజిటివ్గా చెప్పాలి. ఎలా మనం బ బతకాలి అంటే మన జీవితాన్ని, దేవుడిచ్చిన జీవితం కదా, ఈ జీవితం ఎంతో విలువైంది. సృష్టిలో మానవ జీవితం కన్నా మించింది ఏదీ లేదు. పక్షులు కానీ జంతువులు కానీ ఈ వేటికి మాటలు రావు, వాళ్ళకు ఒక వాటికి ఒక భావాలంటూ ఏమీ ఉండవు. అలాంటిది మనిషికి ఎన్ని తెలివితేటలు ఇచ్చాడు, మనిషికి అందాన్ని ఇచ్చాడు, తెలివినిచ్చాడు, బుద్ధి అన్నీ ఇచ్చాడు. తర్వాత ఎలా బ్రతకాలో అన్న తెలివిని కూడా ఇచ్చాడు. ఇన్ని ఉండగా ఇవన్నీ కూడాను మీరు చిన్నప్పటి నుంచి పిల్లలకి నేర్పించాలి. అన్ని అందరికన్నా మనమే గొప్పవాళ్ళము, మనం ఎవరికన్నా తక్కువ కాదు అనే విషయాలు చిన్నప్పటి నుంచి నేర్పించి, నీలో ఇంత ఇది ఉంది, ఇంత బలం ఉంది, నువ్వు ఇది చేయగలవు, ఇది సాధించగలవు అనేవన్నీ ధైర్యం మాటలు చెప్పాలి. ఆ మాటలతో పాటే మన జీవిత విలువలతో పాటే అట్లాగే మనం పిరికి వాళ్ళంగా పెరగకుండా ఎలా బయటకి నెట్టుకొని రావాలి జీవితాన్ని అనే విషయాలు కూడా నేర్పించాలి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో, అంటే ఈ మధ్య ఒక మూడు రోజుల నుంచి చూస్తున్నాం కదండి, న్యూస్లో కానీ యూట్యూబ్లో కానీ ఎక్కడ పట్టినాను, బాసర సరస్వతి విశ్వవిద్యాలయంలో ఒక అమ్మాయి లెటర్ రాసి ఆత్మహత్య చేసుకుందని. వీళ్ళు ఎందుకంటే పిరికి వాళ్ళు కాదండి, ఆత్మహత్య చేసుకోవాలంటే చాలా ధైర్యం ఉంటుందని నేను ముందే చెప్పున్నాను కదా ఇంతకు ముందు కూడాను. వాళ్ళు పిరికి వాళ్ళు కాదు, కొన్ని కొన్ని ప్రభావాలు ఆ విషయం ఏంటో అవంతా మనకు అవసరం లేదు. ఇట్లాగా ఆత్మహత్య చేసుకోవడము ఇవన్నీను పిరికి వాళ్ళని కానీ ధైర్యవంతులైనా కానీ అది తప్పు అనే విషయాన్ని ముందుగా చిన్నప్పటి నుంచి పిల్లలకు నేర్పించాలి. ఇలాంటి మాటలు మేము పిల్లలకు చెప్పాలా అని అనుకుంటారేమో, కానీ ఎప్పుడైనా కూడాను కీడెంచి మేలెంచాలి అంటారు. ఎప్పుడైనా మనం చెప్పే మాటలు కొంచెం హార్ష్గా ఉన్నా కూడాను రేపు ఫ్యూచర్లో వాళ్ళకి పనికొచ్చేటట్టుగా ఉండాలి. మనం చెప్పే మాటల వల్ల వాళ్ళు ధైర్యాన్ని తెచ్చుకోవాలి. ఫ్యూచర్లో ఏ రాంగ్ స్టెప్ వేయకుండా స్ట్రైట్గా పోవాలి. ఎందుకంటే ఇదంతా తల్లిదండ్రుల చేతుల్లోనే ఉంది. తర్వాత టీచర్స్ పాఠాలు చెప్తారు, కానీ జీవిత సత్యాలు, జీవన విధానాలు అవన్నీ ఇంట్లో తల్లిదండ్రులే చెప్పాలి. అట్లా చెప్పినప్పుడే ఈ పిల్లలు కొంచెం ధైర్యంగా ఉండి ముందుకు దూసుకొని పోగలరు. అలాంటివన్నీ లేకపోతే వీళ్ళు పిరికోళ్ళుగా అయిపోతారు. మామూలుగా మనం జంతువులు చూడండి, జంతువులు అసలు వాటికి ఆ ఆలోచన వస్తుందా? జ- ఆత్మహత్య చేసుకోవాలి అన్న ఆలోచన వస్తుందా? రాదు. ఎందుకంటే వాటికి ఎవరు వండి పెట్టేవాళ్ళు లేరు, తెచ్చిపెట్టేవాళ్ళు లేరు, ఏం లేదు. వాటికే అవే సంపాదించుకోవాలి, తినాలి. ఇట్లాంటి పరిస్థితుల్లో అవి ఎందుకు అంత ధైర్యంగా ఉన్నాయి, మనం ఎందుకు ధైర్యంగా ఉండడం లేదు అంటే కొన్ని కొన్ని ఆశలు ఎక్కువైనప్పుడు ఆ ధైర్యాలన్నీ పోతాయి. దురాశ అయినప్పుడు అట్లాగే అనిపిస్తుంటుంది. కొన్ని ఇట్లా రకరకాలుగా నెగిటివ్గా ఏం ఆలోచిస్తుంటారో అలాంటివన్నీ చేస్తుంటారు. కాబట్టి అందువల్లే జీ మనుషులు ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. లేదా ఈ ఇవి ఎందుకు అట్లాగున్నాయి అంటే అవి వాటి సొంతంగా డిపెండ్ అయ్యి ఉన్నాయి, ఎవరి మీద డిపెండ్ అవ్వట్లేదు. ఈ డిపెండ్ అయినందువల్ల, ఆశ ఎక్కువైనందువల్ల ఇన్ని రకాలుగా మనుషుల్లో ఉన్న క్వాలిటీస్ అన్నీ మర్చిపోయి ఈ విధంగా ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఈ ఆత్మహత్యలు చేసుకునేది అనేది చాలా పాపం అండి. పాపం అంటే ఇది నేరుగా మనము దేవుడి దగ్గరికి వెళ్ళరు. ఆత్మహత్య చేసుకున్న వాళ్ళు దేవుడి దగ్గరికి వెళ్ళరు. మామూలుగా మనం పురాణాలు ఇవన్నీ ప్రవచనాలు ఇవన్నీ చెప్పేటప్పుడు వింటున్నాం కదా మనము. వాళ్ళు దేవుడి దగ్గరికి వెళ్ళకుండా నడి మధ్యనే ఉండేసేసి భూత ప్రేత పిశాచాల్లాగా బతుకుతారు అని అంటుంటారు. ఇవన్నీ తెలిసినప్పుడు ఇట్లాంటివన్నీ ఎందుకు చేసుకోవాలి మామూలుగా? ఇప్పుడు మీకు తెలుసలేదు, ఇవన్నీ భయాల వల్ల చేయడము, భయాల వల్ల కొంతమంది ఇరుక్కుంటారు. అంటే ఇలాంటి పా విషయాలకి చేసుకోవాలనుకుంటుంటారు. జంతువులు కూడా చూడండి, ఆరు వందల కిలోమీటర్లు పరిగెత్తద్ది జింక. అంటే గంటకి ఆరు వందల కిలోమీటర్లు పరిగెత్తుతుంది జింక. పులి వేటాడడానికి వచ్చినప్పుడు ఎందుకు అది భయపడి చిక్కిపోద్ది పులికి అంటే దాని భయమే దాన్ని దానికి శాపం.
పరిగెత్తి తప్పించుకొని పోవచ్చు కదా, కానీ పరిగెత్తదు, అది చిక్కుపోద్ది. అట్లాగే ఏనుగు ఎంత బలమైందండి, ఎంత సైజులో కానీ బలంలో కానీ ప్రతి దాంట్లో కూడాను ఏనుగుకు మించింది లేదు. అంత పెద్ద ఏనుగు సింహాన్ని చూసి ఎందుకు భయపడాలి అంటే ఆ సింహం చంపొద్ది అని ఫస్ట్ నుంచి వాటికి నాటుకుపోయింది మనసులో. అది పంజాతో కుంభస్థలాన్ని కొట్టి చంపేస్తుంది అన్నది మైండ్లో నాటుకుపోయింది. అట్లాగే ఈ మధ్య మనుషుల్లో కూడాను వచ్చేసాయి. ఏనుగు కాలేసి ఒక్కసారి దాని మీద కాలేసి నలిపేసో లేకపోతే తొండం వేసి మనుషుల్ని ఒక ఏనుగు ఒక్కసారి కేరళలో ఎంతమందినండి చంపేసింది, తొక్కేసింది, ఎన్నెన్నో చేసింది. ఇలా ఇంత బలం ఉండే ఏనుగు సింహాన్ని చూసి ఎందుకు భయపడద్ది? అట్లా ఈ భయాల వల్లే జనాలు, మనుషులు ఇట్లాంటివన్నీ చేసుకుంటున్నారు. ఇవన్నీ చేసుకోకుండా ఉండాలంటే చిన్నప్పటి నుంచే వాళ్ళకి జీవిత విలువలు తెలపాలి, ఎలా బయటపడాలి, ఎట్లా ఉండాలి అనే అన్నీ నేర్పించాలి తల్లిదండ్రులు. తల్లిదండ్రులు కాస్త గనక దగ్గరుండి వాళ్ళకి మంచి మాటలు చెప్తూ ఆ చదువుతో పాటు కూడాను కొన్ని కొన్ని వాళ్ళ గురించి, వాళ్ళ విలువల గురించి చెప్పాలి. వాళ్ళు కొంతమంది చూడండి వికలాంగులుగా పుడతారు అంటే మనం అనకూడదు వాళ్ళ గురించి. తర్వాత యాక్సిడెంట్లో కాళ్ళు చేతులు పోయిన వాళ్ళు ఉంటారు, మాట రాని వాళ్ళు ఉంటారు, రకరకాలుగా ఉంటారు. కానీ వాళ్ళు ఎంతో ఆత్మస్థైర్యంతో ముందుకు పోయి పెద్ద పెద్ద చదువులు చదివేసి ఈరోజు అందరికీ ఉదాహరణగా మిగులుతున్నారు, ఎగ్జాంపుల్గా ఉన్నారు వాళ్ళు. అంటే వాళ్ళ ఆత్మస్థైర్యం ముందు అన్నీ ఉన్న వాళ్ళకి ఎందుకు లేకుండా పోయింది అనే విషయం మీద మీరు ఆలోచించి మీ పిల్లలకి నేను ఇప్పటి నుంచి, ఎందుకంటే ఇంకా వయసు అయిపోయింది, వయసు అయిపోయిన వాళ్ళకి ఎవరు చెప్పబడలేదండి, అది వాళ్ళు పొగరుతో చేసుకునే పనులు. ఎందుకంటే అదే ఇంకా నలభై ఏళ్ళు యాభై ఏళ్ళు పైన అయిపోయింది అనుకో, డెబ్బై ఏళ్ళ వాళ్ళకి ఆశలు అయితే ఎట్టా ఉండవు, అరవై డెబ్బై వాళ్ళకి ఆశలు ఎక్కువ ఉండవు. వాళ్ళు ఏదో కృష్ణారామ అంటూ దేవుణ్ణి తలుచుకోవడము ఏదో ఒకటి ఉంటుంది. ఈ లోపల ఇలాంటి ఆలోచనలు వచ్చే వాళ్ళకి మటుకు పిల్లలకి చిన్నప్పటి నుంచి చెప్తే వాళ్ళకు ఒక వయసు వచ్చేటప్పటికి ఆ జీవితం విలువ తెలిసి వస్తుంది. కాబట్టి మీరు చిన్నప్పుడే తల్లిదండ్రులు వాళ్ళకి ధైర్యాన్ని చెప్పాలి. మనకి ఎలాంటి సిచ్యుయేషన్ ఎదురైతే మనం ఎలా తప్పించుకోవాలి అనే విషయాల్ని నేర్పించాలి. వాళ్ళకి మైండ్లో నాటుకుపోయేటట్టు కనుక చేశారంటే ఎప్పుడు ఫ్యూచర్లో అలాంటి పొరపాట్లు చేయరు వాళ్ళు. ఇక ఇలాంటి విషయాలు ఇంకొకరికి కూడా సలహా ఇచ్చే అంత పరిస్థితికి వాళ్ళు వస్తారు. కాబట్టి తల్లిదండ్రులే పిల్లలకి మార్గదర్శకులు. కాబట్టి మీరు ఏదైనా కూడాను వాళ్ళకి ఫ్రాంక్గా చెప్పి ఇట్లాగుండాలి, ఇట్లాగుండాలి, దీనికి భయపడకూడదు, మనం ఈరోజు ఈ ఈ సంవత్సరం నీకు మార్కులు తక్కువైనా, ఈ నెల నీకు మార్కులు తక్కువైనా నెక్స్ట్ మంత్ కొంచెం బాగా చదువు, మార్కులు వస్తాయి. కొంతమంది మార్కులు తక్కువ వచ్చాయి, ఫెయిల్ అయ్యామని, ఒక సంవత్సరం వేస్ట్ అయిపోయిందని రకరకాల బాధలతో సఫర్ అయిపోతూ ఉంటారు. ఇవన్నీ అనవసరంగా సఫర్ అవ్వకుండా వాళ్ళకి కొంచెం వీళ్ళు ధైర్యాన్ని కనుక ఇచ్చారంటే, అమ్మ కొట్టద్దే, నాన్న తిడతాడే, ఈ భయాలు కూడా పిల్లలకి లేకుండా, నేను చెప్పేది తల్లిదండ్రులకి కాబట్టి మంచితనంతో మీరు వాళ్ళని దారిలోకి తెచ్చుకోవాలని నేను ఈ విషయాలన్నీ చెప్తున్నాను. ఈ రోజుకైతే నా వీడియో ఇంతేను. ఇవన్నీ అనుసరించండి, చూడండి, చెయ్యండి. నా మాటలు మీకు నచ్చాయి అనుకుంటే ఒక లైక్ చేసి కామెంట్ పెట్టి సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే చేసుకోమని చెప్తున్నాను. ఈ రోజుకుంటానండి. మళ్ళీ ఒక వీడియోతో మేము ముందుకు వస్తాను.